చికెన్ లవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియో మీకోసమే. ఎందుకు అనేసి అంటే మన ఛానల్లో ఈ రోజైతే చికెన్ పికిల్ అయితే చేయబోతున్నాము. సో అదొక్కటే కాకుండా చికెన్ పికిల్ ఏముంది, బయట దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది, ఎక్కడైనా రెసిపీ అయితే ఉంటుంది కదా అనేసి అంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకు అనేసి అనుకుంటున్నారా? ఈ రెసిపీ మాత్రం మా ఇంట్లోనే దొరుకుతుంది. అది కూడా స్పెషల్ అండ్ కొన్ని మసాలాస్ అయితే హోమ్ మేడ్ మసాలాస్, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎవరినైనా ఫిదా చేయాలి అనుకుంటే ఈ రెసిపీ చేసి పెట్టండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూపించాను.
సో ఇదైతే చికెన్ క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ చికెన్లో మనమైతే 2 స్పూన్స్ ఆఫ్ కారం అయితే వేసుకోవాలి. ఇదిగోండి 1 స్పూన్, సెకండ్ స్పూన్. సో నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కూడా వేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ అండ్ ఇంకొక హాఫ్ స్పూన్, అంటే టోటల్గా 1 స్పూన్ అయితే సాల్ట్ వేసేసుకోవాలి.
అయ్యో మసాలా ఒక స్పూన్.
నెక్స్ట్ వచ్చేసి మసాలా ఒక స్పూన్ అయితే వేసేసుకోవాలి. సో ఇదైతే రెగ్యులర్ చికెన్ అయితే కాదండి. అంటే దీంట్లో స్పెషల్ ఏంటంటే ఈ పికిల్స్లో చాలామంది ఏం చేస్తారు, డ్రై చికెన్ తీసుకెళ్ళి దాంట్లో డైరెక్ట్గా రోస్ట్ అయితే చేస్తారు. కానీ ఇలా మ్యారినేషన్ చేసుకుంటే ఏంటంటే ఇప్పుడు రోస్ట్ చేసినప్పుడు ముక్క అనేది గట్టిగా ఉంటుంది, దాని లోపల మొత్తం కొంచెం ఇట్లా ఫ్లెష్ తాకుతూ ఉంటుంది. అదే ఇట్లా మ్యారినేషన్ చేస్తే ఏమవుతుంది అంటే ముక్క ముక్కకి అండ్ పీస్ లోపల కూడా మనకి స్పైసెస్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. సో కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మేమైతే ఒక 1 స్పూన్ వేసేసుకున్నాము. దీంట్లో మళ్ళీ పసుపు అయితే వేసేసుకోవాలి నెక్స్ట్. సో ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని మంచిగా మ్యారినేట్ చేసుకొని, మనం ఎంతసేపు మ్యారినేట్ చేసుకుంటే మనకైతే టేస్ట్ అంతా ఉంటుంది. మేమైతే ఒక 1 అవర్ మ్యారినేట్ చేసుకుంటున్నాం. సో మంచిగా ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఎంత మంచిగా కలిపితేనే చికెన్కి అంత మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది. సో నాకైతే ఈ మ్యారినేషన్ ప్రాసెస్ అయితే మస్త్ ఇష్టం. సూపర్గా కలిపేసుకొని ఒక 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సో తర్వాత ప్రాసెస్ అయితే మంచిగా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మ్యారినేషన్ అయిపోయింది, ఒక్కసారి చూసేయండి. ఇదిగోండి మన 1 అవర్ మ్యారినేట్ అయిన చికెన్. సో ఇంకా మంచిగా మ్యారినేషన్ కావాలి అంటే ఫ్రిడ్జ్లోనే పెట్టండి, బయట పెడితే మాత్రం మ్యారినేషన్ అయితే కొంచెం పర్ఫెక్ట్గా అవ్వదు. ఇదైతే నా ఫీలింగ్. సో నెక్స్ట్ అయితే మనం పికిల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. స్టవ్ ఆన్ చేసి మంచిగా కడాయి పెట్టేసుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ అన్నీ పోయిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం ఆయిల్ అయితే పోసేసుకోవాలి.
ఆయిల్ మంచిగా బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనం మ్యారినేటింగ్ అయిన చికెన్ని వేసేసుకోవాలి. ఆయిల్ ఎంత పర్ఫెక్ట్గా బాయిల్ అయితే చికెన్ మ్యారినేషన్ అనేది అంటే ఫ్రై అనేది అంత బాగా అవుతుంది. మ్యారినేషన్ ఎంత పర్ఫెక్ట్ ఇంపార్టెంటో ఇక్కడ ఆయిల్ అనేది మంచిగా ఇట్లా వేడిగా కావాలి. చూసారా బబుల్స్ ఎట్లా వస్తున్నాయో? మంచిగా ఆయిల్ అయితే సూపర్ సూపర్గా వేడి కావాలి. సో ఆయిల్ అయితే సూపర్గా అంటే సూపర్గా వేడైంది. పైన చూసారా పొగలు అయితే వచ్చేస్తున్నాయి. సో దీంట్లోనే మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. అన్ని చికెన్ ప్రాసెస్లా కాదండి ఈ ప్రాసెస్. ఓకే, లాస్ట్ వరకు చూడండి, పిక్కిల్ అయితే సూపర్గా వస్తుంది. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. ఓకే, ఇలా వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా నురగలు వచ్చినాయంటే మంచిగా పర్ఫెక్ట్గా వేడైనట్టు. సో ఇప్పుడైతే పసుపు అయితే వేసేసుకోవాలి. పసుపు వేసేసుకొని కలుపుకోవాలి. ఇక చూసారా ఎంత ఎల్లోయిష్గా వచ్చిందో. సో నెక్స్ట్ మన మెయిన్ కోర్స్ అదేనండి చికెన్. చికెన్ పచ్చడి అన్నప్పుడు చికెన్ ఉండాలి కదా మరి. ఇదిగోండి వాసనే సూపర్గా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా బాయిల్ అయితే చేసేసుకోవాలి. మంచిగా ఇట్లా కలుపుకోవాలి. పర్ఫెక్ట్గా కలుపుకొని పర్ఫెక్ట్ కుకింగ్ అనేది అవుతేనే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూస్తుంటేనే నాకైతే నిజంగా నోరైతే ఊరిపోతుంది. బట్ ఏం చేయలేం, ఈరోజు ఫ్రైడే కాబట్టి. అయినా అసలు పికిల్ సేమ్ డే తినే కంటే వెజ్ అయితే సేమ్ డే, అంటే ఇప్పుడు మ్యాంగో పికిల్ పెట్టినామనుకో మనం అదే రోజు తింటే సూపర్గా ఉంటుంది. కానీ నాన్ వెజ్ మాత్రం వన్ డే తర్వాత తింటే ఇక మసాలాస్ అన్నీ పీస్కి పడతాయి కాబట్టి ఎంత టేస్టీగా ఉంటుందో. సో అది బాయిల్ అవ్వాలి కాసేపు.
పోస్తావని చెప్పు.
ఒక్కసారి చికెన్ని చూసారా ఎంత పర్ఫెక్ట్గా రోస్ట్ అయిందో. ఫస్ట్ చూసిన కలర్కి ఇప్పుడు చూసిన కలర్కి అయితే ఫుల్ డిఫరెన్స్ ఉంది. ఇదిగోండి ఇంకా ఇక్కడైతే సూపర్ క్లారిటీగా తెలుస్తుంది. ఫస్ట్ చూసిన దానికి ఇప్పటికి ఫస్ట్ అయితే మొత్తం ఇట్లా ఎల్లోగా అనిపించింది, అంటే పసుపు రాసినాం కాబట్టి ఎల్లోగా అయితే అనిపించింది. కానీ ఇప్పుడు చూసారా మంచిగా ఇట్లా మెరూన్ కలర్లో. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి అంటే హాఫ్ కేజీ చికెన్కి 3 స్పూన్స్ అయితే కారం అయితే వేసుకోవాలి.
3.
అంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోవాలి. ఇదిగో 3 అయితే వేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. స్టవ్ ఎందుకు ఆఫ్ చేయాలి అంటే ఇప్పుడు ఈ కారం వల్ల ఇంకా కొంచెం గొంతు ఇట్లా మంట అనేది వచ్చేస్తుంది కదా, ఇది అన్నీ వేసిన తర్వాత మళ్ళీ అయితే ఆన్ చేసుకోవచ్చు. సో సాల్ట్ వచ్చేసి ఇది కూడా 3 టేబుల్ స్పూన్స్, 3 స్పూన్లు కారం, 3 స్పూన్ల ఉప్పు అండ్ మసాలా వచ్చేసి 1 స్పూన్ అయితే వేసేసుకున్నాం. మళ్ళీ అలాగే ఇంకొక 1 స్పూన్, అంటే 1 స్పూన్కి కొంచెం తక్కువ, అంటే 1/2 స్పూన్ అయితే వేసుకోవాలి. సో ఇక ఇప్పుడైతే కలిపేసుకోవాలి. అబ్బా, కలిపిన తర్వాత సూపర్గా అంటే సూపర్గా ఉంది. నాకైతే నోట్లో ఊరిళ్ళు వచ్చేస్తున్నాయి. డిఫరెన్స్ చూసారా ఎంత సూపర్గా అంటే సూపర్గా ఉందో. సో నెక్స్ట్ లాస్ట్లో వచ్చేసి ఫ్లేవర్ కోసం జీలకర్ర మెంతుల పౌడర్ అయితే వేసుకోవాలి.
కొంచెం
జస్ట్ కొంచెమే వేసుకోవాలి, అది కూడా టేస్ట్ కోసం మాత్రమే. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్, బట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో అయితే వేడి చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. లేదు అంటే మీకు ఇష్టం ఉన్నప్పుడైతే పిండేసుకోవచ్చు నిమ్మకాయ. మేమైతే మా ప్రియారిటీ వైజ్గా మేము తినేటప్పుడైతే లెమన్ అయితే పిండుకుంటాము. సో ఇంకెందుకు లేట్ మరి, లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. ఫాస్ట్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇందులో ఇంకొక ఐటెం అయితే బ్యాలెన్స్ ఉంది, ఇదిగోండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేసుకుంటే కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బట్ ఉల్లిపాయలు ఎలా వేయాలి అంటే లాస్ట్లో అయితే ఒక్క ఐటెం బ్యాలెన్స్డ్గా ఉంది, ఎల్లిపాయలు.
ఆన్ చేయాలి అని కొంచెం చిటికి.
ఇదిగోండి ఎల్లిపాయలు అయితే ఇట్లా దంచుకొని వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఉప్పు కారం పట్టింది అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్. మ్యాంగో పచ్చళ్ళు అయితే నేనైతే ఫుల్గా ఇష్టం కొద్దీ తింటాను. సో ఇంకెందుకు లేట్ మరి, ఇదైతే అందులో వేసేసుకోవాలి. మా టేస్ట్కి తగ్గట్టు మేమైతే ఒక పిరికెడైతే వేసేసుకున్నాము. సో ఒకవేళ మీకు ఇంకా కొంచెం ఎక్స్ట్రా కావాలి అంటే వేసేసుకోవచ్చండి, మీ ప్రియారిటీ వైజ్గా. ఇక వేసుకొని అయితే కలుపుకోవాలి. సో నేను చెప్పాను కదా, మన చికెన్ పికిల్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత లెమన్ పిండుకోవచ్చు, లేదు మీరు తినేటప్పుడు పిండుకుంటాను లెమన్ అంటే అయినా కూడా మీ ఇష్టమే. బట్ అయిపోయిందండి మన చికెన్ పికిల్ అయితే. ఒక్కసారి పీస్ చూస్తే ఫుల్ టెండర్గా అయితే అయింది. వావ్, చూస్తూ ఉంటే నోరూరిపోతుంది. ఫ్రైడే కాకపోతే మంచిగా ఉండు, హాఫ్ మాత్రం నా ప్లేట్లోనే పడేది. సో ఇక ఇంకేంది, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.